Hi friends, welcome to Mahathi Academy. నేను కిరణ్ సార్. రాబోయే గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షలకి ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ని మనం ఒక సిరీస్ వైజ్గా అందిస్తున్నాము. ఇదివరకే ఒక పదహారు వీడియోలు మన యూట్యూబ్ ఛానల్లో చేయటం జరిగింది. వాటి నుంచి సుమారుగా గ్రూప్ టూ ప్రిలిమ్స్కి ఒక ఐదు నుంచి ఆరు బిట్లు వచ్చే అవకాశం ఉంది. అన్ని వీడియోలు కూడా ఒక పదిహేడు నిమిషాలు, పద్దెనిమిది నిమిషాలు అట్లా ఉన్నాయి. కొంచెం స్పీడ్గా పెట్టుకొని చూసేస్తే ఇంకా తొందరగా అయిపోతాయి. కాబట్టి ఆ ఒక ఎవరైనా టైం స్పెండ్ చేయగలిగితే ఆ వీడియోస్ని వాచ్ చేయండి. ఐ కార్డ్స్లో ఇస్తున్నాను ఆ వీడియోస్. ఇంకో ముఖ్యమైన విషయం, ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్న గ్రూప్ టూ ప్రిలిమ్స్ జరిగిపోతుంది. ఇంకా అనవసరమైన ఆలోచనలు తెచ్చుకోవటం అనేది అంత సరైంది కాదు. సో ఎగ్జామ్ అయిపోతుంది కాబట్టి చాలా రోజుల నుంచి చదువుతున్నారు, మీ మీ ప్లాన్స్ ప్రకారం చదువుతారు. అదేవిధంగా కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఒక బోల్డ్ అటెంప్ట్ ఇస్తారు. చిన్న చిన్న మెటీరియల్స్ పట్టుకొని ఒక ఏమంటారు దాన్ని, ఒక ధైర్యంతో కూడిన అటెంప్ట్ ఇస్తారు. అయితే అయింది, అవ్వకపోతే ఒక ఎక్స్పీరియన్స్ తర్వాత పరీక్షలకు పనికొస్తుంది. కాబట్టి విడిచిపెట్టేయొద్దు, ఎఫర్ట్ని కొనసాగించండి ప్రతి ఒక్కరు కూడా. మొదటిసారి మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఈ వీడియోకి కూడా లైక్ చేయండి. ఓకే, మనం ఈ వెర్షన్ కరెంట్ అఫైర్స్ని కానీ చూసుకుంటే ఇటీవల ముస్లిం లీగ్ జమ్మూ కాశ్మీర్ అనేటటువంటి ఒక జమ్మూ కాశ్మీర్ పార్టీని, ముస్లిం లీగ్ జమ్మూ కాశ్మీర్ అనేటటువంటి ఒక జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఒక సంస్థని ఆ Ministry of Home Affairs, home మంత్రిత్వ శాఖ, ఈ ఉపా అంటారు కదా, అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్, ఈ ఉపా యాక్ట్ కింద ఒక అన్లాఫుల్ అసోసియేషన్గా అన్లాఫుల్ అసోసియేషన్గా అన్లాఫుల్ అసోసియేషన్ అంటే చట్ట వ్యతిరేక సంస్థగా ముస్లిం లీగ్ జమ్మూ కాశ్మీర్ని గుర్తించిందనమాట. ఈ సంస్థ అధిపతి మనకి మజరత్ మజరత్ ఆలం భట్ మజరత్ ఆలం భట్ అంటే ఇటీవల ఒక పది పదిహేను ఏళ్ల నుంచి జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నటువంటి స్ట్రీట్ ప్రొటెస్ట్ కానీ వీటన్నిటికీ ఆ వేర్పాటువాదానికి మూలకారకుడుగా ఉన్న వ్యక్తి. అలాంటి సంస్థని మనకి ఉపా యాక్ట్ కింద అన్లాఫుల్ అసోసియేషన్ గా ప్రకటించడం జరిగింది. అంటే అన్లాఫుల్ అసోసియేషన్ గా దేన్ని ప్రకటించారని అడుగుతారంటే డైరెక్ట్ బిట్ లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి. అంటే ఇప్పుడు చెప్తున్న నేను చెప్పిన పదహారు వీడియోలు కూడా కోర్ ఏరియాకి సంబంధించినవి. అంటే కోర్ ఏరియాలో చాలా డెప్త్గా వెళ్తారు, మాక్సిమం ఐదారు బిట్లు కవర్ చేస్తారు. కాబట్టి ఐదారు బిట్లు మన వీడియోల నుంచి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనం సిరీస్ వైజ్ ఇచ్చినాం, అంటే ఇంపార్టెంట్ అని కాకుండా ఒక సిరీస్ వైజ్గా పద్ధతి ప్రకారం డే మిస్ కాకుండా ఇచ్చినాం కాబట్టి వచ్చే అవకాశం ఉంది, వాచ్ చేయండి. నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైనటువంటి అంశము Qatar appellate court. Qatar appellate Qatar appellate court ఆ యాస్పినోజ్ అంటారు. అంటే గూఢచర్యం కేసులో భారత మాజీ నౌకాదళ అధికారులకు విధించినటువంటి ఆ ఏమంటారు దాన్ని, నౌక మరణ శిక్షని తగ్గించింది అనమాట. మరణ శిక్షని యావజ్జీవ, అంటే ఏ శిక్ష అని రాయలేదు, మరణ శిక్షని మాక్సిమం రెండేళ్ళుగా మార్చారు, యావజ్జీవ కారాగార శిక్షగా మారుస్తారనమాట. అయితే ఇంకా నిర్దోషత్వం ప్రూవ్ కాకపోయినప్పటికీ మరణ శిక్షను అయితే తగ్గించడం జరిగింది ఖతార్ అపిలేట్ కోర్టు ఎనిమిది మంది నేవీ అధికారులకి. దేనిలో అంటే ఎస్పినోజ్ అనమాట, అంటే గూఢచర్యం కేసులో. ఓకే, వీళ్ళు ఆ కేసుని ఏమంటారు అక్కడ అంటే దహరా గ్లోబల్ కేసు అంటారు. దహరా ఇది ఒక సంస్థ, అందులో పనిచేస్తున్నారు వాళ్ళు. దహరా గ్లోబల్ దహరా గ్లోబల్ అనేటటువంటి ఒక సంస్థలో పనిచేస్తూ రహస్యాలని చేరవేసినారన్నట్టు ఆరోపణలు ఈ ఎనిమిది మందిపై ఖతార్ ఇస్తుంది అనమాట. ఎలా ఇచ్చినారంటే మన కాప్ ట్వంటీ ఎయిట్ దుబాయ్లో జరిగింది కదా, ఆ సదస్సులో పిఎం మోడీను అలాగే ఖతార్ యొక్క అమీర్ అల్ థానీ, ఆ చివరివే గుర్తుపెట్టుకున్నాను నేను, మీరు కూడా అదే గుర్తుపెట్టుకోండి. అల్ థానీ షేక్ ఏదో స్టార్ట్ అవుతుంది, చివరికి అల్ థానీ అని ఉంటుంది. ఆయనకి మధ్య జరిగినటువంటి ఈ సైడ్ లైన్స్ చర్చల్లో భాగంగా ఈ రిజల్ట్ వచ్చింది. ఓకేనా. నెక్స్ట్ ఇంకా తీసుకుంటే పెగాసస్ స్పైవేర్, పెగాసస్ స్పైవేర్ ఇటీవల మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. యాక్చువల్గా పెగాసస్ స్పైవేర్ అనేది రెండు వేల ఇరవై ఒకటిలో భారతదేశ వ్యాప్తంగా చాలా సంచలనం సృష్టించింది. ఏంటంటే ఆ ఇది ఇజ్రాయెల్కి చెందినటువంటి ఒక ఆ ఒక సంస్థ, ఇజ్రాయెల్కి చెందినటువంటి ఒక ఎన్ఎస్ఓ గ్రూప్ తయారు చేసినటువంటి ఒక స్పైవేర్ అన్నమాట. అంటే ఒక గూఢచర్యం లాంటి, అంటే మొబైల్లోకి ఇన్స్టాల్ అయిపోయి మొబైల్ నుంచి సమాచారాన్ని అంతటిని ఇతర ఆ అంటే ఇతర డెస్టినేషన్స్ కి చేరుస్తుంటుంది అనమాట. ఇది ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి ఎన్ఎస్ ఎన్ఎస్ఓ గ్రూప్. అయితే ఏంటంటే ఈ ఎన్ఎస్ఓ గ్రూప్ అనేది కేవలం గవర్నమెంట్ సంస్థలకే ఈ పెగాసస్ స్పైవేర్ అనేది అమ్ముతుంది. అలా మన ఐబీకి, ఇంటెలిజెన్స్ బ్యూరో వీళ్ళకి అమ్మింది. సో ఇటీవల అంటే రెండు వేల ఇరవై ఒకటిలో పెద్ద దుమారం చెలరేగింది. అంటే ప్రతిపక్ష ఎంపీలు అదేవిధంగా భారతీయ జర్నలిస్టుల ఫోన్లలో దీన్ని భారత ఆ భారత విచారణ సంస్థలు దాన్ని చొప్పించి రహస్యంగా కొన్ని అంశాలను తెలుసుకుంటున్నాయని పెద్ద పార్లమెంట్లో కూడా దానిపైన చాలా చర్చలు నడిచినాయి. ఈ పెగాసస్ స్పైవేర్ ఇటీవల మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. ఇది కొంతమంది జర్నలిస్టులు అలాగే కొన్నింటిలో యాపిల్ ఫోన్లో ఇది ప్రత్యక్షమైనట్టు ఒక యాపిల్ అలర్ట్ ఇచ్చింది అనమాట. ఓకేనా, రైట్. ఆ నేపథ్యంలో కొంచెం గుర్తుపెట్టుకోవాలి దీన్ని. నెక్స్ట్ ఇంకా చూస్తే ఇటీవల గుర్తుపెట్టుకోవాలి, పెగాసస్ స్పైవేర్ అనేది కేవలం గవర్నమెంట్స్కి మాత్రమే ఇస్తుంది, హ్యాకర్స్కి అలాంటి వారికి ప్రైవేట్గా ఇవ్వదు. గవర్నమెంట్స్ గవర్నమెంట్స్ మాత్రమే దీన్ని పర్చేజ్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైన అంశం ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన.
ఈ పథకంలో నేషనల్ హెల్త్ అథారిటీ ఎన్హెచ్ఏ ఇచ్చినటువంటి ఆయుష్మాన్ ఆయుష్మాన్ కార్డులను ఇస్తుంది అనమాట. ఆయుష్మాన్ కార్డ్, ఈ ఆయుష్మాన్ కార్డులు దేశవ్యాప్తంగా ముప్పై కోట్లు దాటినాయట హెల్త్ మినిస్ట్రీ చెప్తుంది. ఆ ముప్పై కోట్లలో ఫార్టీ నైన్ పర్సెంటేజ్ విమెన్ పేరు మీద ఉన్నాయి, మహిళల పేరు పైనే ఫార్టీ నైన్ పర్సెంటేజ్ ఉన్నాయి. ఓకేనా? అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటి మనకి ఆయుష్మాన్ భారత్ ముఖ్యమైన అంశము, భారతదేశ వ్యాప్తంగా పన్నెండు కోట్ల కుటుంబాలకు సంబంధించి ఆ ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల ఆరోగ్య ఆ సదుపాయాలు, అంటే మనకి సెకండరీ సెకండరీ హాస్పిటల్ హాస్పిటలైజేషన్ కానీ లేదా టెర్సరీ హాస్పిటలైజేషన్ అయినప్పుడు ఈ ఫైవ్ ల్యాక్స్ పరిమితితో కుటుంబానికి ఇస్తారనమాట దీనిలో. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి తీసుకుంటే Maharshi Valmiki international airport, Ayodhya Maharshi Valmiki international ఎయిర్పోర్ట్ని భారత ప్రధాని ఇటీవల ప్రారంభించారు. అంటే అయోధ్యలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్, టెంపుల్ సిటీ అయోధ్యలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్కి ఈ పేరు పెట్టారనమాట. ఎక్కడ పెట్టారో అని అడగొచ్చు, లేకపోతే అయోధ్యలోని ఎయిర్పోర్ట్కి ఎవరి పేరు పెట్టారని అడగొచ్చు, ఇట్లా అడగొచ్చు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మహర్షి వాల్మీకి, రామాయణం రచించినటువంటి మహర్షి వాల్మీకి పేరు పెట్టారు. నెక్స్ట్ ఇంకా తీసుకుంటే ఇంకొక ముఖ్యమైనటువంటి అంశము మనకి కేతి మూన్. కేతి మూన్ ఇలాంటివే, ఇవి అంత ఇంపార్టెంట్ కాదు ఒకప్పుడు, కానీ ఇప్పుడు అడుగుతున్నాడు. కేతి మూన్ ఎవరు? కేతి మూన్ అంటే Tokyo Olympics women pole vaulter అనమాట. టోక్యో ఒలింపిక్స్ లో గోల్డ్ మెడలిస్టు, పోల్ వాల్ట్ క్రీడాకారిణి. ఈమె టాటా ముంబై మారథాన్ ముంబై మారథాన్కి అంబాసిడర్గా ఎంపికయ్యారు ఈమె. ఓకే, కేతి మూన్. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశము ఉల్ఫా. ఉల్ఫాకి అలాగే సెంట్రల్ గవర్నమెంట్కి అలాగే అస్సాం గవర్నమెంట్కి ఒక త్రైపాక్షిక శాంతి ఒప్పందం కుదిరింది ఇటీవల. అంటే మూడింటికి మధ్య త్రైపాక్షిక పీస్ ప్యాక్ట్ అంటారు, పీస్ ప్యాక్ట్ are శాంతి ఒప్పందం కుదిరింది. ఏంటి అంటే ఉల్ఫా అంటే ఏంటి? United Liberation Front of Assam. అంటే అస్సోంను ఒక ప్రత్యేక సార్వభౌమత్వ రాజ్యంగా చేయాలని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి గన్లు పట్టుకొని తిరుగుతున్నటువంటి సంస్థ పంతొమ్మిది వందల తొంభైలో నిషేధించబడింది. రెండు వేల పదకొండు నుంచి చర్చలకి వస్తూ ఉంది. ఇటీవల చర్చలు వచ్చాయన్నమాట. ఈ చర్చల నేపథ్యంలో భారత ప్రభుత్వం అంటే Ministry of Home Affairs Amit Shah కూర్చుంటారు, అస్సాం గవర్నమెంట్ హేమంత్ బిశ్వ శర్మ సీఎం కూర్చున్నారు. అలాగే ఉల్ఫాకు సంబంధించినటువంటి పదహారు మంది ప్రతినిధుల మధ్య ఈ శాంతి ఒప్పందం కుదిర్చింది. అంటే గన్స్ వదిలేయటానికి ఒప్పందం కుదిరింది అనమాట. ఓకేనా? మరి గన్స్ వదిలేస్తే ఏమి ఇస్తారు అంటే గవర్నమెంట్ ఏం చెప్పిందంటే నూట ఇరవై ఏడు స్థానాల అస్సాం అసెంబ్లీలో తొంభై ఏడు స్థానాల్ని అస్సాం ఇండిజినస్ పీపుల్కి, అంటే అస్సాం స్థానిక జాతులకి తొంభై ఏడు సీట్లను కేటాయిస్తామని గవర్నమెంట్ చెప్పింది. ఎప్పుడు? ఇప్పుడు కాదు, మనకి ఈ డీలిమిటేషన్ అయిపోయిన తర్వాత. ముందు సెన్సస్ అవ్వాలి, రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై తర్వాతే సెన్సస్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఎప్పుడో అక్టోబర్లో ఎప్పుడో ఎన్యూమరేటర్స్ని పెట్టిన తర్వాత సెన్సస్ అవుతాయి, ఆ తర్వాత డీలిమిటేషన్ అవుతుంది, అంటే నియోజకవర్గాల పునర్విభజన అంటారు. అది అయిన తర్వాత ఒక తొంభై ఏడు సీట్లను కేటాయిస్తామన్నారు అనమాట. అంటే మినిస్ట్రీ నుంచి అలాంటి, అంటే గవర్నమెంట్ నుంచి అలాంటి హామీ వాళ్ళకి దక్కింది. ఓకే, నెక్స్ట్ ఇంకా తీసుకుంటే ఇంపార్టెంట్ ఇటీవల వచ్చినవి లిథియం నిల్వల వెలికితీత. లిథియం లిథియం గుర్తుపెట్టుకోండి, లిథియంని వైట్ గోల్డ్ అంటున్నారు. వైట్ గోల్డ్ ఇప్పుడు చాలా ఉపయోగకరం, ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్న ఇటీవల ప్రపంచం అంతా కూడా గ్రీన్ ఎనర్జీ ఇప్పుడు ట్రాన్సిస్ట్ అవుతుంది కాబట్టి, అంటే పరివర్తన చెందుతున్న సమయంలో లిథియం అనేది ఈ బ్యాటరీల తయారీకి అతి ముఖ్యమైనటువంటిది కాబట్టి ఈ లిథియం వెలికితీత మరియు అన్వేషణకు సంబంధించి మనము అర్జెంటీనాతో, అంటే మన మన ఏంటది మినిస్ట్రీ ఆఫ్ మైన్స్ ఉంది కదా, అంటే మన గనుల మంత్రిత్వ శాఖ పరిధిలో కాబిల్ అని ఒకటి ఉంటుంది. కాబిల్ అంటే ఏంటంటే ఖనిజ బిదేశ్ ఇండియా లిమిటెడ్, ఖనిజ బిదేశ్ ఇండియా లిమిటెడ్. ఇది అంటే మైన్స్కి సంబంధించి ఏదైనా అంతర్జాతీయ ఒప్పందాలు చేసుకోవాలంటే ఈ మినిస్ట్రీ ఆఫ్ మైన్స్ తరపున ఇది కూర్చుంటది. ఈ కాబిల్కి అదేవిధంగా అర్జెంటీనాకు సంబంధ సంబంధించినటువంటి ఒక సంస్థ that is క్యామియన్, క్యామియన్ అనేటటువంటి అర్జెంటీనా సంస్థకి మధ్య లిథియం వెలికితీత మరియు అన్వేషణకు సంబంధించి భారతదేశం ఒప్పందం కుదుర్చుకుంది. లిథియం అంటే మనకి ప్రపంచవ్యాప్తంగా తెలుసు కదా మీరు, లిథియం ఇంకెక్కడంటే చిలీ అలాగే ఆస్ట్రేలియా, ఈ రెండింటిలో ఇంకా లిథియం నిల్వలు బాగా ఉన్నాయి. వీటితో కూడా త్వరలో మనం ఒప్పందం చేసుకుంటున్నాం. చిలీ అండ్ ఆస్ట్రేలియా, చిలీలోనే నిల్వలు అధికంగా ఉన్నాయి. ఓకేనా. ఇంకా ఇండియాలో వస్తే మొన్న తెలుసు కదా, జమ్మూ కాశ్మీర్లోని రైజీ అనేటటువంటి డిస్టిక్లో చాలా అధిక స్థాయిలో లిథియం నిల్వలు కనుగొనబడ్డాయి. అదేవిధంగా ఛత్తీస్గఢ్లో కూడా కనబడతాయి లిథియం నిల్వలు. ఓకేనా, భారతదేశంలో. నెక్స్ట్ ఇంకొకటి అర్జెంటీనాకు సంబంధించి ఇటీవల ఒక న్యూస్ అయితే చాలా పాపులర్ అయింది. That is ఏంటంటే బ్రిక్స్. బ్రిక్స్ అంటే తెలుసు కదా, Brazil, Russia, India, China, South South Africa, ఈ ఐదు దేశాల కూటమి. అంటే ప్రపంచంలో ఆ వేగవంతంగా అంటే ఎమర్జింగ్ డెవల డెవలపింగ్ ఎకానమీస్ అనమాట. ప్రపంచవ్యాప్తంగా ఇటీవల ఫాస్ట్గా గ్రోత్ అవుతున్నటువంటి emerging economies, largest emerging economies అంటారు. ఆ లార్జెస్ట్ ఎమర్జింగ్ ఎకానమీస్ కూటమి బ్రిక్స్లో బ్రిక్స్ సదస్సు ఫిఫ్టీన్త్ సదస్సు ఏమో జోహన్నెస్బర్గ్లో జరిగింది. ఎక్కడ? సౌత్ ఆఫ్రికాలో. ఆ సదస్సులో మనం ఆరు దేశాలను ఇన్వైట్ చేసామన్నమాట. ఆరు దేశాలను ఇన్వైట్ చేస్తే అర్జెంటీనాను కూడా ఇన్వైట్ చేసాం. అర్జెంటీనా ప్రెసిడెంట్ జేవియర్ మిలే ఇటీవల ఎన్నికైనాడు కదా, ఆయన మేము రాము, అందులో భాగస్వామ్యం కాము, బ్రిక్స్లో భాగస్వామ్యం కామని అర్జెంటీనా ప్రెసిడెంట్ తిరస్కరించాడు అనమాట.
మిగతా ఐదు దేశాలు ఏవి? యుఏఈకి పిలిచాము, Saudi Arabia, next Egypt, Ethiopia, ఇంకెవరో పిలిచాం, ఒకటి రెండు మూడు నాలుగు, ఇంకో దేశాన్ని పిలిచాం, ఇరాన్. ఓకే, అన్నీ చూడండి మన వెస్ట్ ఆసియా దేశాల్లో ఎక్కువ ఉన్నాయి. ఈజిప్ట్ ఒకటి ఉంది అఫ్ కోర్స్ వెస్ట్రన్ కంట్రీస్లో, ఇథియోపియా ఒకటి ఆఫ్రికా కంట్రీ కదా. సో ఈ ఐదు దేశాలు పక్కన పెడితే ఈ ఆరో దేశమైనటువంటి అర్జెంటీనా ఈ ఈ ఆహ్వానాన్ని తిరస్కరించింది. సో ఎవరు తిరస్కరించారు బ్రిక్స్లో చేరే ఆహ్వానాన్ని అని అడగొచ్చు. సో దాన్ని గుర్తుపెట్టుకుంటారు. ఓకే, నెక్స్ట్ ఇంకా తీసుకుంటే ఎక్స్పోసాట్. ఎక్స్పోసాట్ అని ఇటీవల ఇస్రో ఒక శాటిలైట్ని పంపించింది. ఎక్స్పోసాట్ అంటే X-ray polo polarimetry satellite, X-ray polarimetry satellite ఏ రాకెట్ ద్వారా పంపింది? P S L V C fifty eight. Okay, ఎందుకోసం పంపిందంటే ఖగోళ పదార్థాల నుంచి వెలువడేటటువంటి ఎక్స్రేస్ని మెజర్ చేయటానికి, వాటి యొక్క లక్షణాలని మెజర్మెంట్స్ తీయటానికి ఎక్స్పోసాట్ అనేటటువంటిది ఇస్రో ప్రయోగించింది అనమాట. ఓకేనా, టెన్ పేలోడ్స్ ఉంటాయి ఇందులో. ఎక్స్పోసాట్లో టెన్ పేలోడ్స్ ఉంటాయి. కొన్ని పేలోడ్స్ రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని కొన్ని ప్రైవేట్ పేలోడ్స్, కొన్ని ఇస్రో సంస్థలు తయారు చేసినటువంటి పేలోడ్స్ అవన్నీ ఉన్నాయి ఇందులో. ఓకే, రైట్. నెక్స్ట్ ఇంకా కరెంట్ అఫైర్స్లు తీసుకుంటే వినేష్ పొగట్. వినేష్ పొగట్ అనే అమ్మాయి గుర్తుపెట్టుకోవాలి. వినేష్ ఫొగట్, ఈ బబితా పొగట్, గీతా పొగట్ వాళ్ళ చెల్లి అనమాట. అంటే చూడండి, మనకి అమీర్ ఖాన్ సినిమా ఏదో వచ్చింది కదా, దబంగ్, దబంగ్ కాదు, అమెరికా అమీర్ ఖాన్ సినిమా ఒకటి వచ్చింది, హిందీ సినిమా. సరేలేండి, అది విడిచిపెట్టండి, ఆ అక్క చెల్లెల కోసం ఇది. సో వినేష్ పొగెట్, ఆ వినేష్ పొగెట్ తనకు వచ్చినటువంటి ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అత్యుత్తమ క్రీడా పురస్కారం ఖేల్ రత్న, అలాగే తనకు వచ్చినటువంటి అర్జున అవార్డులని ఆ తిరిగి గవర్నమెంట్కి ఇచ్చేసింది అనమాట. తిరస్కరిస్తూ గవర్నమెంట్కి ఇచ్చేసింది. ఎందుకు అంటే ఈ రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి ఆ లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కదా బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్, అతని అనుచరుడైన సంజయ్ సింగ్ సంజయ్ సింగ్ మళ్ళీ దానికి ప్రెసిడెంట్ అవటాన్ని వ్యతిరేకిస్తూ, మనకు తెలుసు కదా సాక్షి మాలిక్ ఇచ్చేసింది, అండ్ బజరంగ్ పూనియా, వీళ్ళిద్దరు కూడా బజరంగ్ పూనియా బజరంగ్ పూనియా కూడా ఇచ్చేశాడు. వీళ్ళిద్దరు కూడా ఒలింపిక్ మెడలిస్టులు. ఓకేనా, ఇక్కడ తేడా ఏంటంటే ఈమె ఒలింపిక్ మెడలిస్ట్ కాదు వినేష్ పొగెట్, ఈమె వరల్డ్ ఛాంపియన్షిప్ గెలిచింది ఒక రెండు సార్లు, అంటే గోల్డ్ పథకం కాదు, గోల్డ్ కంటే కిందదేదో గెలిచింది. అలాగే ఏషియన్ గేమ్స్లో గోల్డ్ మెడలిస్ట్. ఆమెకి ఒలింపిక్ పథకం అయితే రాలేదు, రావాల్సింది, చాలా మంచి ప్లేయర్ ఆమె, బట్ రాలేదన్నమాట, గాయపడ్డది ఒకసారి.
రైట్. ఈ సాక్షి మాలిక్, బజరంగ్ పూనియా లాగా ఈమె కూడా వెనక్కి ఇచ్చేసింది. అదొక ముఖ్యమైనటువంటిది. తర్వాత ఇంకొకటి లఖ్బీర్ సింగ్ లండా అని ఒకడు ఉన్నాడు, తెలుసుకోవాలా. లఖ్బీర్ సింగ్ లండా ఇలాంటివే ఇస్తాడు. లఖ్బీర్ సింగ్ లండాని సేమ్ అంటే కెనడా బేస్డ్ ఈ సపరేటిస్టులు ఉన్నారు కదా, సిక్ సపరేటిస్ట్, కెనడా బేస్డ్ ఒక సంస్థ ఉంది. దాని పేరు ఏంటంటే బబ్బర్ ఖల్సా, బబ్బర్ ఖల్సా ఏమంటారు దాన్ని, ఇంటర్నేషనల్, బబ్బర్ ఖల్సా ఇంటర్నేషనల్ బీకేఐ అంటారు. ఆ సంస్థ సభ్యుడు లఖ్బీర్ సింగ్ లండా. ఈ లండాని మన గవర్నమెంట్ ఉపా యాక్ట్ కింద ఇండివిజువల్ టెర్రరిస్ట్గా ప్రకటించింది. ఇండివిజువల్ టెర్రరిస్ట్, ఇండివిజువల్ టెర్రరిస్ట్ అంటే అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించింది అనమాట. యాభై ఐదో వ్యక్తి ఇతను. నెక్స్ట్, ఎస్, ఇవి ఇవాళ కరెంట్ అఫైర్స్. చెప్పే కరెంట్ అఫైర్స్ అన్ని చాలా ముఖ్యమైనవి. టైం ఉంటే కొద్దిగా స్పీడ్ పెట్టి ప్లే ప్లే వీడియో కొద్దిగా స్పీడ్ పెంచి చూస్తే ఏమైనా ఉపయోగపడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి తెలియజేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.